ఆంధ్రప్రదేశ్కి మరొక బంపర్ ఆఫర్ వచ్చింది. జగ్గయ్యపేట దగ్గర డిఫెన్స్ క్లస్టర్ డెవలప్ చేయాలని ప్రతిపాదన చేసినటువంటి ముఖ్యమంత్రి విజ్ఞప్తిని కేంద్ర ప్రభుత్వం మన్నించింది. బ్రహ్మోస్కి సంబంధించి బ్రహ్మోస్ డెవలప్మెంట్ సెంటర్ని అక్కడ ఏర్పాటు చేయాలని కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా సమాచారం వస్తుంది. ముఖ్యంగా జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో ఒక క్లస్టర్ని డెవలప్ చేయాలి. అలానే ఆరు ప్రాంతాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు ప్రాంతాలను గుర్తించి డిఫెన్స్ క్లస్టర్స్ కింద డెవలప్ చేయడానికి అవకాశాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రానికి ప్రతిపాదన చేశారు. ఒక ఏడెనిమిది నెలల క్రితమే దీనికి సంబంధించి లెటర్స్, కరస్పాండెన్స్ జరిగినాయి. కానీ ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఉత్తరాదిలో ఉన్నటువంటి ఈక్వేషన్స్, దక్షిణాది రాష్ట్రాల్లో ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్కు సంబంధించినటువంటి యూనిట్స్ ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదనల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏపీ విజ్ఞప్తిని మన్నించింది. దీని ప్రకారం ఇప్పుడు జయంతిపురం అంటే జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో, జగ జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఒక డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు కాబోతుంది. దానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ ప్రాంతం పరిస్థితి చూస్తే, ఇది మొత్తం జాగ్రఫీ పరంగా చూస్తే కనుక జయంతిపురంలో ఇప్పటికే రెండు సార్లు డిఫెన్స్కి సంబంధించినటువంటి, ముఖ్యంగా బ్రహ్మోస్ డెవలప్మెంట్ సెంటర్స్ అంటే బ్రహ్మోస్ని ప్రొడ్యూస్ చేసేటువంటి సంస్థ ఈ ప్రాంతాన్ని పరిశీలించింది. నిపుణులతో వచ్చారు, మూడు బృందాల పరిశీలి. ఇక్కడ చూస్తే మీకు జాగ్రఫీ ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నా అంటే ఈ జాగ్రఫీ గురించి ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్. ఇటు తెలంగాణ ఇట్లా ఉంటే కనుక ఈ బార్డర్లో కృష్ణానది ఇలా వంపు తిరుగుతూ వెళ్తుంది. సో ఈ వంపు ప్రదేశంలో ఉన్నది ఇది జయంతిపురం, ఇక్కడ పెద్దవరం. ఈ రెండు గ్రామాల్లో ఇక్కడ ఒక ఆరు వందల ఎకరాల వరకు భూములను చూశారు, ఇక్కడ పన్నెండు వందల ఎకరాల వరకు భూములను చూశారు. సో ఈ భూముల్లో డిఫెన్స్ క్లస్టర్స్ ఏర్పాటు చేయడానికి ఇవి అనుకూలమైనవని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. దీన్ని కేంద్రం ఆమోదించింది అని సమాచారం వస్తుంది. బ్రహ్మోస్కి సంబంధించినటువంటి క్షిపణుల్ని తయారు చేసేటువంటి పరిశ్రమ ఇక్కడ ఏర్పాటు కాబోతుంది. ఇది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. ఎందుకంటే గతంలో కూడా బ్రహ్మోస్కి సంబంధించి మనం ఆపరేషన్ సింధూర్ జరిగేటువంటి సమయంలో బ్రహ్మోస్ గురించి చర్చ ఎక్కువ జరిగింది. BrahMos aerospace plans to major plans major missile manufacturing unit in Jayanthipuram, Jaggayyapeta, boosting Andhra Pradesh defence and industrial growth. ఇది చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ కింద మనం చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సమాచారం వచ్చింది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్లో బ్రహ్మోస్ క్షిపణులు భారతదేశం ఉపయోగించినటువంటి విధానం సూపర్ సక్సెస్ అయింది. సూపర్ సక్సెస్ అయిన తర్వాత క్లస్టర్స్ ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ దక్షిణాది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అనుకూలమైనటువంటి ప్రాంతం అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. అలానే నారా లోకేష్ కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలిసినటువంటి సందర్భంలో, ముఖ్యంగా రాజ్నాథ్ సింగ్తో భేటీ అయిన సందర్భంలో కూడా ఒక ప్రతిపాదన ఇచ్చారు. ఆ ప్రతిపాదన సారాంశం మనం చూస్తే కనుక జగ్గయ్యపేట, దొనకొండ ఆరు వేల ఎకరాల భూములు ఈ ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. అలానే లేపాక్షి మడకశిర పదివేల ఎకరాల భూములు, వైజాగ్ అనకాపల్లి మూడు వేల ఎకరాల భూములు, కర్నూలు ఓర్వకల్లు నాలుగు వేల ఎకరాలు, ఇవన్నిటిని కూడా R and D hub and advanced defence innovation. ఎందుకంటే శక్తి సామర్థ్యాల విషయంలో ఆపరేషన్ సింధూర్ భారత శక్తియుక్తులు ఏంటో ప్రపంచానికి తెలియజెప్పినాయి. బ్రహ్మోస్ క్షిపణులకి ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇరవై వేల కోట్ల రూపాయలకు పైగా ఆర్డర్లు వచ్చినాయి అనేది సమాచారం. అంటే ప్రస్తుతం బ్రహ్మోస్ క్షిపణులకి సంబంధించినటువంటి ఉత్పత్తి వ్యవస్థలు ఉన్నది ఉత్తరప్రదేశ్లోని లక్నో సమీపంలో. కానీ ఉత్తరాదిన ఉన్నటువంటి ఏ డిఫెన్స్ యూనిట్ అయినా కానీ అటు చైనా ఇటు పాకిస్తాన్ పరిధిలోకి వస్తాయి. కాబట్టి అవి డేంజరస్ సిచ్యుయేషన్స్ని క్రియేట్ చేస్తాయి అన్నది ఆపరేషన్ సింధూర్ మరోసారి మనకు గుర్తు చేసింది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని దక్షిణాది రాష్ట్రాల్లో వాటికి సంబంధించినటువంటి విభాగాలను ఏర్పాటు చేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదే తరహాలో ఒక డిఫెన్స్ కాలనీని, డిఫెన్స్కి సంబంధించినటువంటి ఇతర వ్యవస్థల్ని, డిఆర్డిఓకి సంబంధించినటువంటి విభాగాలను కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టేందుకు కేంద్రం ఉన్నటువంటి అవకాశాలను పరిశీలిస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదనలు చేసింది. ఏరోస్పేస్కి సంబంధించి, డిఫెన్స్కి సంబంధించి, డిఫెన్స్ టెక్నాలజీకి సంబంధించి అనేక ప్రతిపాదనలు చేసింది. చంద్రబాబు నాయుడు గతంలో కూడా ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఒక డిక్లరేషన్ ఇచ్చారు. డిఫెన్స్ ఇండస్ట్రీస్కి ఆంధ్రప్రదేశ్ అనుకూలమైనటువంటిది, ఎటువంటి పరిశ్రమలైనా కానీ ఇక్కడ స్థాపించవచ్చు అంటూ ఆయన కొన్ని సెమినార్లు కూడా కండక్ట్ చేశారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఇండస్ట్రియల్ గ్రోత్ కారిడార్, అలానే logistics hubs, industry led skilling focused, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ఇందులో మేళవింపు చేస్తూ చంద్రబాబు నాయుడు కొన్ని ప్రతిపాదనలు చేశారు. వాటన్నిటికీ ఇప్పుడు ఫైనల్ కన్క్లూజన్గా జయంతిపురంలో డిఫెన్స్ యూనిట్ ఏర్పాటు చేసేటువంటి ప్రతిపాదనని కేంద్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అదే నిజమైతే రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక భూమి బంగారం అయిపోతుంది అంటారు కదా, ఆ టైప్లో డిఫెన్స్ యూనిట్ రాగానే, అంటే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ రాగానే సంగారెడ్డి పరిసర ప్రాంతాలు ఏ విధంగా మారినాయి, మెదక్ జిల్లా పరిసర ప్రాంతాలు ఏ విధంగా మారినాయి ఒకసారి కంపేర్ చేసుకుని చూస్తే కనుక జగ్గయ్యపేట బార్డర్ ఏరియా, ఇది జగ్గయ్యపేట ఆంధ్ర తెలంగాణకు కూడా ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశం, కృష్ణానది అసలు సమృద్ధిగా నీటితో వచ్చేటువంటి ప్రాంతం. సో ఇక రాకపోకల విషయంలో చూసినప్పుడు ఇక్కడ అమరావతికి ఇది కనెక్టివిటీ, రైల్వే మార్గం కూడా ఇటు నుంచే వస్తుంది. అమరావతికి వస్తున్నటువంటి కొత్త రైలు మార్గాన్ని కూడా ఈ ప్రాంతం నుంచే తీసుకొస్తున్నారు. అలానే ఇక్కడ జల రవాణాకి సంబంధించి కూడా కృష్ణానదికి సంబంధించినటువంటి వ్యవస్థలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ ముక్త్యాల దగ్గర జల రవాణా వ్యవస్థలను కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇది national highway, national waterways four కింద దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఇటు నుంచి వచ్చేటువంటి రైల్వే లైన్, ఈ నందిగామ నుంచి అమరావతి కనెక్ట్ అయ్యేటువంటి రైల్వే లైన్ అంటే ఒకసారి మనం క్లియర్గా చూద్దాం. ఇక్కడ ముక్త్యాల, ఇక్కడ నుంచి ఈ జల రవాణా వస్తుంది, అలానే రైల్వే లైన్ ఇటు అమరావతి వైపు వస్తుంది, ఇక్కడ రింగ్ రోడ్లు వస్తున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక ఇది అన్నిటికీ కూడా కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతం అవుతుంది. అందుకనే జయంతిపురంలో ఉన్నటువంటి భూముల్ని పరిశీలించారు. అక్కడ సాయిల్ టెస్టింగ్స్ కూడా చేశారు. డిఫెన్స్ ఎక్స్పర్ట్స్, ముఖ్యంగా బ్రహ్మోస్ క్షిపణులకి సంబంధించి బ్రహ్మోస్ ఏరోస్పేస్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ప్రతినిధులు వచ్చి రెండు సార్లు ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. అలానే దీని సమీపంలో ఉన్నటువంటి మరొక ప్రాంతం పెదవరంలో కూడా ఈ పరిశీలనలు జరిగింది. పెదవరంలో చేసినటువంటి పరిశీలనల తర్వాత అంటే ఒక చోట డిఫెన్స్ యూనిట్ ఏర్పాటు చేస్తే దాని పరిసర ప్రాంతాల్లో నివాస ప్రాంతాలు కావచ్చు, లేదా దానికి సంబంధించినటువంటి అనుబంధ పరిశ్రమలు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ పెదవరం విలేజ్ వరకు కూడా ఒక భారీ క్లస్టర్ ఇక్కడ డెవలప్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేసిన తర్వాత పనులు మొదలవుతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ప్రభుత్వ భూముల అవైలబిలిటీ, చుట్టుపక్కల తీసుకోవాల్సినటువంటి భూములు, వీటన్నిటిపైన సమగ్ర అధ్యయనం చేసుకుని రెడీగా ఉంది. అలానే ఈ రెండింటిని కనెక్ట్ చేసేటువంటి ప్రణాళిక, అంటే ఒక్కసారి మనం ఇక్కడ చూస్తే జగ్గయ్యపేట దగ్గర ఇది ఏర్పాటు అయితే కనుక దొనకొండతో దీన్ని కనెక్ట్ చేయాలంటే కనుక, ఎందుకంటే దొనకొండలో కూడా ప్రభుత్వం భూములు చాలా వరకు ఉన్నాయి. దీన్ని మొత్తాన్ని కూడా ఒక కారిడార్ కింద డెవలప్ చేయాలనేటువంటి ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దొనకొండ అంటే పశ్చిమ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం. అంటే ఈ రెండు ప్రాంతాల మధ్య నూట ఎనభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. కానీ దీని కనెక్టివిటీకి మాత్రం ఎక్కువ పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతంలో అమరావతి రీజియన్ డెవలప్ అయిన తర్వాత రాకపోకలన్నీ కూడా చాలా సులువు అవుతాయి అనేటువంటి అంచనాతో ఉన్నాయి. అంటే అమరావతికి ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంటుందో ఇక్కడ మరికొంత డిస్టెన్స్ ఉండొచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. అంటే వంద నుంచి రెండు వందల కిలోమీటర్ల లోపు ఉండేటువంటి స్ట్రెచ్ కింద ఇది కనిపిస్తుంది. ఒక పారిశ్రామిక డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్ కింద దీన్ని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వం మొదటి అడుగుని సక్సెస్ఫుల్గా వేసినట్టుగా భావించవచ్చు. జయంతిపురం పరిసర ప్రాంతాల్లో కనుక ఈ బ్రహ్మోస్కి సంబంధించినటువంటి పనులు మొదలైతే మిగతా ఇండస్ట్రియల్ సెక్టర్, ఎందుకంటే దీనికి అనుబంధంగా కొన్ని ఇండస్ట్రియల్ క్లస్టర్స్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అక్కడ తోళ్ల పరిశ్రమకు సంబంధించి లిడ్ క్యాప్ ఆధ్వర్యంలో కూడా ఒక పరిశ్రమ రాబోతుందని చెప్పనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇంకా అది ఫైనల్ అప్రూవల్ రావాలి. డిఫెన్స్కి సంబంధించి ఒక అతిపెద్ద గిఫ్ట్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చినట్టుగానే మనం భావించవచ్చు. బ్రహ్మోస్ క్షిపణులు కనుక తయారైతే ప్రస్తుతం లక్నోలో ఉన్నటువంటి ప్లాంట్లో సంవత్సరానికి ఎనభై నుంచి వంద క్షిపణులు తయారు చేసేటువంటి అవకాశం ఉంది. దాన్ని ఆల్మోస్ట్ రెట్టింపు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. బ్రహ్మోస్కి విదేశాల నుంచి వస్తున్నటువంటి ఆర్డర్లు కూడా ఆ స్థాయిలోనే ఉన్నాయి కాబట్టి రాబోయేటువంటి రెండు మూడేళ్లలోనే పూర్తి స్థాయిలో ఈ ప్లాంట్ని డెవలప్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.